ప్లీజ్ చేస్తామని చెప్పండి.
నాకు హెల్ప్ చేస్తారండి. నాకు ఉండటానికి ఇల్లు కావాలి. నీ కావాలి, నీ
అయ్యో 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 అయ్యో
ఎక్క కత్తి తీసుకుని నరుకుతే తలగా ఆడబడిపోయిందండి.
అయ్యో బాబోయ్,
ఎక్క కత్తి తీసుకుని నరుకుతే తలగా ఆడబడిపోయిందండి.
అయ్యో బాబోయ్,
పోలీసులు కేసులు అన్నామనుకో నాకు భయం వేస్తుంది, నిన్ను కూడా చంపేస్తా నేను.
నీకు దండం పెడతాను,
పోలీసులు కేసులు అన్నామనుకో నాకు భయం వేస్తుంది, నిన్ను కూడా చంపేస్తా నేను.
నీకు దండం పెడతాను.
నాయనా స్వామి, ఈ ఎండకి తిరగలేకపోతున్నాను, ఎవ్వరు దొరకట్లేదు. ఎవరన్నా దొరుకు, ఇక్కడ ఒకరు ఉన్నారు, ఇక్కడ ఒకరు ఉన్నారు. అలా ఏమండి, ఎక్స్క్యూజ్ మీ, ఇది ఏ ఏరియా అండి?
చెప్పండి. ఎందుకండి కొత్తగా వచ్చిన మీరు ఏమన్నా ఇక్కడికి?
అంటే ఈ ఏరియా నాకు తెలియదండి.
తెలియకపోవడం ఏంటండి?
ఇంట్లో నుంచి పారిపోయి వచ్చానండి నేను.
ఓకే,
మా అమ్మ మా నాన్న అందరు కొడుతున్నారండి నన్ను. ఆ టార్చర్ భరించలేక నేను వచ్చేసానండి.
కొట్టడం అంత పెద్ద తప్పు ఏం చేశారండి అసలు మీరు?
చూడండి ఎలా కోసుకు కోసారు నన్ను, వాతలు కూడా పెట్టారండి.
అయ్యో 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 అయ్యో, ఏంటండి ఆ ఘాట్లు ఏంటండి అసలు అవి?
చూడండి చూడండి,
ఆ ఘాట్లు ఏంటండి అసలు అవి?
ఇలా కత్తి తీసి ఇలా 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 కాల్ చేశారండి నన్ను.
అయ్యో బాబోయ్, మరీ అంతనా?
నొప్పి పుడుతుందండి.
ఓ
అంత బాధలో ఉన్నా కూడా నేను ఎవరికి చెప్పుకోలే తెలియక.
అయ్యో ఏడవకండి, ఏడవకండి, అయ్యో ప్లీజ్ అండి, ప్లీజ్ ఏడవకండి, అయ్యో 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 ప్లీజ్ ఏడవకండి, ప్లీజ్ అండి, ఏడవకండి, ప్లీజ్ అండి.
నేను ఏడవనులేండి,
అయ్యో ఏడుస్తున్నారండి మీరు అసలు.
ఏం చేయనండి, ఇంట్లో నుంచి పారిపోయి వచ్చానండి నేను.
ఏడ్చేంత కష్టం ఏమొచ్చింది అండి అసలు మీకు? నాకు అర్థం కాలేదు. ఫస్ట్ ఏడవకండి, ఎవరైనా చూస్తే బాగుండదండి.
మా ఇంటి వెనక మళ్ళున్న అచ్చమ్మ, మా ఇంటి పక్కనున్న పార్వతి అమ్మ, మా ఇంటి పక్కన వాళ్ళండి, వాళ్ళు కూడా నన్ను తిట్టినారు, కొట్టడానికి వచ్చినారు.
వాళ్ళంతా ఎవరండి? ఓ ఓకే ఓకే. అయ్యో ఎందుకండి అంత పెద్ద తప్పు ఏం చేశారండి అసలు మీరు అసలు? ఫస్ట్
ఏమండి, ఆడపిల్లగా పుట్టడం నా తప్ప చెప్పండి?
అది కరెక్ట్, ఆడపిల్ల నాకు అందరూ పుడుతూనే ఉంటారు కదండి, దాంట్లో తప్పేం?
దేవుడు ఇచ్చినాడు, దేవుడిని అడగాలి ఏమని ఉంటే. అన్నీ నన్ను అడుగుతున్నారు.
అయ్యో
ఒక తప్పు చేస్తే అందరూ కొట్టడానికి వస్తారండి.
అదేంటండి, ఏమన్నా తప్పు చేస్తేనే కదా కొట్టడానికి వచ్చేది ఫస్ట్.
అదే కాదా, నేను ఏ తప్పు చేయకపోయినా
అయ్యో ప్లీజ్ అండి, మీకు దండం పెడితే ఏడవకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీకు ఏ కావాలి హెల్ప్ కావాలో చేస్తాం, ప్లీజ్ అండి, ఏడవకండి ప్లీజ్, చేస్తామని చెప్పండి.
నాకు హెల్ప్ చేస్తారండి. నాకు ఉండటానికి ఇల్లు కావాలి, నీ కావాలి, నీ
అయ్యో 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 ప్లీజ్ అండి, వద్దండి, ప్లీజ్ అండి,
అడుక్కుంటానండి, అడుక్కుంటున్నానండి, నీకు దండం పెడతానండి.
ఓ ప్లీజ్ అండి. ఫస్ట్ మీరు ఏం ప్రాబ్లం ఏందో చెప్పండి ఫస్ట్, దాని గురించి చెప్తేనే కదా నేను ఏదైనా తెలిసేదానికి.
ఏం లేదండి, ఇంట్లోనేమో మా అమ్మేమో అక్కడ అంట్లు తోముకుంటుంది, అక్కడేమో మా వదిన బట్టలు ఉతుక్కుంటుంది, మా చెల్లెలేమో కూరగాయలు కోస్తుందండి.
ఓకే ఓకే ప్లీజ్ అండి, మీరు ఆడకండి, ఎవరన్నా చూస్తే మళ్ళా బాగుండదండి ఇక్కడ. ప్లీజ్ ఆడవకండి, చూస్తే ఎవరైనా బాగుండదండి అసలు.
చెప్తుంటే చెప్తుంటే
అయ్యో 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 ప్లీజ్ ప్లీజ్ కంట్రోల్ కంట్రోల్, ఏడవకండి ప్లీజ్.
రెక్కలు కూడా వస్తాయి. ఏడవను.
ఓకే కూల్ కూల్.
అయితే మా చెల్లి కూరగాయలు కోస్తుందండి.
ఓకేనండి
ఎవరు పని వాళ్ళు చేస్తున్నాడు. మా నాన్నేమో గొడ్డలు తీసుకొని అక్కడ కట్టెలు ఉంటే కట్టెలు టక్ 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 అని నరుగుతున్నారండి.
ఓకేనండి.
ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాను. నేనేమో ఆస్టార్మాలో చిన్ని అనే సీరియల్ వస్తుందండి. ఆ సీరియల్ చూస్తూనే ఉన్నానండి.
ఓకే.
చూస్తున్నాను చూస్తున్నాను చూస్తున్నాను. నాకేం భయకాలం వచ్చిందో ఏమో, కానీ ఒకే ఒక చిన్న తప్పు చేశానండి.
ఏంటండి అది?
ఏం లేదండి, ఎక్క కత్తి తీసుకుని నరుకుతే తలగా ఆడబడిపోయిందండి.
అయ్యి బాబోయ్,
ఎక్క కత్తి తీసుకుని నరుకుతే తలగా ఆడబడిపోయిందండి.
అయ్యి బాబోయ్, మర్డర్ కేసా?
చంపేసినానండి, చంపేసినానండి.
అయ్యో ప్లీజ్, మీకు దండం పెడతానని వదిలేయండి ప్లీజ్. అసలు మీరు చేసి నాకు తెలియదండి, అసలు మర్డర్ కేసు అండి, అసలు నాకు అసలు తెలియదండి.
మర్డర్ కేసేనండి, నేను చంపేసినాను. దానికి నేను ఒప్పుకుంటా, కానీ నాకు భయం వేస్తుందండి.
మీకు దండం పెడతానండి, ఫస్ట్ మర్డర్ కేసు చేసి మళ్ళీ భయపడడం ఏందండి? ఫస్ట్ అసలు మీది ఏ ఊరండి అసలు ఫస్ట్ అది చెప్పండి ఫస్ట్.
మాది మాది మా ఊరేనండి, వినకొండ.
వినకొండ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు అసలు మీరు?
చంపేసిన కాబట్టి వచ్చిన నేను.
మీరు అసలు ఫస్ట్ ఇక్కడ ఉండకూడదండి, మీరు మురదా ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి పోదాం పండి ఫస్ట్ అసలు మీరు.
పోలీసులు ఏం చేస్తారండి? పోలీసులు ఏం చేయరండి, పోలీసులు ఏం చేయరండి.
అలా అంటే ఏంటండి, మీరు మర్డర్ కేసు చేసి ఇక్కడ తిరిగితే నాతో మాట్లాడితే ఎవరన్నా చూస్తే నా పరిస్థితి ఏంటండి అసలు నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు దాకా సహాయం చేస్తా చేస్తా
మీకు సాయం చేస్తే నేను పోతానండి, నాకు అర్థం కాలేదు. మీకు సాయం చేస్తే నేను పోతానండి, నాకు అర్థం కాలేదు.
చేస్తా.
అయ్య అయ్యో ప్లీజ్ అండి, మర్డర్ కేసు చేసి సాయం చేయమంటారు ఏంటండి అసలు మీరు? అసలు
అసలు మీరు పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్తానన్నారండి?
ఏంటండి మర్డర్ చేసి పోలీస్ స్టేషన్కి పోతే ఎవరు ఆడిపోతారండి?
పోలీసులు ఏం చేయలేరండి.
పోలీ మరి పాంది ఫస్ట్ ఏం చేయలేరంటారు పాందండి అసలు ఫస్ట్.
పోలీసులు కాడికి ఎందుకండి?
మరి ఏం చేయలేరంటావు అసలు పోలీసులు?
ఏం చేయరు అసలు.
ఏంటండి అసలు మర్డర్ కేసు చేసి మరి ఏం చేయలేరంటే అసలు ఏం మాట్లాడుతున్నారండి అసలు మీరు?
తెలుగే మాట్లాడుతున్నా, నీకు తెలుగు రాదా?
చెప్పండి మరి. పోలీసులు ఏం చేయలేరంటారు, మర్డర్ కేసు చేసి నువ్వు తలకాయ కోసేసి ఇసిరేసి మళ్ళీ ఏం చేయలేరంటే ఎట్లా చెప్పండి అసలు?
కాదండి, అదేంటండి నీ తలకే నరుగుతూ అంత దూరం పోయి పడింది.
నాకు ముందే భయం అండి, దండం పెడితే చెప్తున్నా, నాకు ఈ మర్డర్ కేసు అంటే అసలు.
నువ్వు పోలీసులు కేసులు అన్నావనుకో నాకు భయం వేస్తుంది, నిన్ను కూడా చంపేస్తా నేను.
నీకు దండం పెడతా,
పోలీసులు కేసులు అన్నావనుకో నాకు భయం వేస్తుంది, నిన్ను కూడా చంపేస్తా నేను.
నీకు దండం పెడతా అండి, ప్లీజ్ నన్ను వదిలేసండి. లేదు ప్రశాంత్ ఇక్కడ బతకడానికి వచ్చినానండి, ఓకేనా? నాకు దయచేసి ఈ గొడవ నాకు వద్దండి, ప్లీజ్ నన్ను వదిలేసేయండి, నేను వెళ్ళిపోతాను అసలు.
నువ్వు అంత భయపడుతున్నట్టు లేదు, ఎటకారంగా మాట్లాడినట్టుంది తెలుసా?
నీకు దండం పెడతా అండి, ప్లీజ్. ఏంటండి కేసు ఏంటి అసలు, మర్డర్ ఏంటి, మర్డర్ చంపడం ఏంటండి అసలు?
మర్డర్ని నేను చంపలేదండి. మర్డర్ని ఎవరన్నా చంపుతారా అండి? నాకు అర్థం కావట్లే. మర్డర్ని చంపేది నీకు చెప్పాను, నేను మనిషిని చంపేశానని చెప్పేసి.
మనిషిని చంపేశారు కదండి మీరు ఇప్పుడు. మీరే కదండి తలకాయ కోస్తే ఎక్కడికి వెళ్ళిపోయింది అన్నారు.
అవునండి చంపేశానండి, మర్డర్ చేశానండి. ఒట్టండి, నీ మీద ఒట్టండి,
అయ్యో ప్లీజ్ అండి, నాకు ముందే
నా మీద ఒట్టండి, పంచభూతాల మీద అందరి మీద ఒట్టండి. నేను చంపేసి వచ్చినానండి, అమ్మ తోడండి.
ప్లీజ్ అండి కేసులు ప్లీజ్. మీరు ఫస్ట్ పోలీస్ స్టేషన్లో పొందా, ఇదంతా మనకు వద్దండి, పోలీస్ స్టేషన్లో పొందా.
నేను రాను.
మీరు రాకపోవడం ఏంటండి? మీరు నాతో మాట్లాడితే ఎవరన్నా చూసిన పరిస్థితి ఏంటి ఇక్కడ ఇప్పుడు? మీతో మా
నేనేమైనా రేపు చేసినానండి? నా పరిస్థితి ఏంటంటున్నారు, నా పరిస్థితి ఏంటంటున్నారు?
అదే అదే ఏంటండి మర్డర్ చేసి వచ్చి నాతో మాట్లాడారు, మీరు పోలీసు వాళ్ళు వచ్చిన అడిగితే ఏంది నా పరిస్థితి ఏంటి అసలు?
మళ్ళా అడుగుతూ నేనేం రేపు చేయాలా నేను? నీ పరిస్థితి ఏంటంటున్నావు? నేను సాయం అడిగినా చేస్తావా చేయవద్దు చెప్పు.
ఏం సహాయం చేయాలండి? మర్డర్ కేసు చేసిన వాళ్ళకు సహాయం కూడా చేసే వాళ్ళు ఉన్నారండి.
నాకు మర్డర్ అనేది మర్చిపోండి, కానీ నేనైతే మర్డర్ చేయనులే. కాకపోతే నాకు ఇల్లు కావాలండి.
మర్డర్ చేసిన వాళ్ళకి ఇల్లు ఇచ్చే నా తలకాయ నేను కోసుకున్నట్టు ఉంటుందండి నిజంగా తెలుసా అది.
ఏంటండి నీ ప్రాబ్లం ఏంటి?
మీరు ఒకరిని చంపేసి తర్వాత మళ్ళీ వచ్చి ఇల్లు ఇస్తే నన్ను తీసుకోని మాత్రం పోలీసు వాళ్ళు. ఇంకా ఏమన్నా ఉందా? ముందే మా అమ్మ చూసింది అనుకో నన్ను ఇంకా మెటికిసుకోబడుతుంది నన్ను మటుకు.
అమ్మా నానా అక్క
ప్లీజ్ మీకు దండం పెడితే ఏడవకండి, ఎవరైనా చూశారనుకో మళ్ళీ నాకు ఇక్కడ పూజ పగారు చేస్తారు నాకు. ప్లీజ్ ఏడవకండి, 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 ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నానా, అన్ని కష్టాలు నాకే వచ్చినాయి ఏమండి. ఇప్పుడు నాకు ఇల్లు లేకపోతే నా చేతులు వణుకుతున్నాయండి.
ఏంటండి అసలు మీరేమో ఇక్కడ ఇల్లు అంటున్నారు, తర్వాత కేసు అంటున్నారు, నాకేం అర్థం కాలేదు అసలు.
నాకు ఇదిగో టెన్షన్ చూస్తున్నారా? మీరు ఇల్లు లేకపోతే నాకు టెన్షన్ వస్తుంది, చేతులు వణుకుతున్నాయి.
ప్లీజ్ అండి.
నాకు అసలుకే మూర్ఛ రోగం ఉందండి.
అయ్యో
ఎప్పుడు తలంచాయి గుత్తులు పట్టుకొని తిరుగుతున్నానండి నేను.
ఏంటండి బాబు ఇంత
నన్ననా పొమ్మనంటనా పోతే బతుకుతనా నెగులు తన అల్లల్లో నేరల్లో నా
సింపుల్ గా చెప్తున్నారు అసలు మీరు ఇన్ని చేసుకొని.
నాకు మూడు స్ట్రోక్ ఉందండి, ఎప్పుడు పడిపోతున్నా నాకే తెలీదు. పోనీ నీకు రూమ్ ఉందా? నీ రూమ్
నాకు రూమ్ లేదండి, ప్లీజ్, నాకు రూమ్ లేదు. నేను ఇక్కడ పీజీలో ఉంటున్నాను, నాతో పాటు మా ఫ్రెండ్స్ ఉన్నారు. దయచేసి ఎవరికైనా తెలిసింది అనుకో, నా బతుకు బస్ స్టాండ్ అండి తర్వాత. ప్లీజ్.
పీజీలో అబ్బాయిలు ఎక్కువ ఉంటారా?
నాకు తెలియదండి, నాకు సంబంధం లేదండి వాళ్ళకు కూడా అసలు. నేను మా ఊరికి వెళ్ళిపో, నేను లేను ఇక్కడ కూడా.
అబ్బాయిలు అబ్బాయిలు నీలాగానే పొడుగ్గుంటారా?
ఏమో తెలియదు, చూడండి అండి, ఎవరినే కానీ చూడండి, నేను ఇంటికి వెళ్ళిపోతున్నా, ప్లీజ్ నన్ను వదిలేసేయండి.
నేను వస్తానండి, నేను రానండి.
ఇంకా నేను పోలీస్ స్టేషన్లో పంపిస్తాను ఫస్ట్, నీకు ఎంత అవసరం లేదు. ఇంకా నేను రావాలా రావాలా కుదరదండి, మీరు కూడా చెప్తున్నా ముందే. ఇంకా
ఏంటండి నా నన్ను లాగలేకపోతున్నావు ఏంది? అచ్చా నాది జిమ్ బాడీ కదా మర్చిపోయినా.
ఏంటండి మీరు అసలు, నాకు అర్థం కాదు.
అంటే నీ కిలో కిలో బలం కూడా లేదా నీకు?
ఎవరన్నా చూస్తే నన్ను తీసుకోమాత్రండి ఫస్ట్ పోలీస్ స్టేషన్లోకి.
నిన్ను ఎందుకు తీసుకుపోతారండి? నేను నేను మర్డర్ చేస్తాను, నిన్ను ఎందుకు తీసుకెళ్తారు? పోలీసులు కూడా ఏం చేయలేదు.
అవునండి, మీరేమో అక్కడ చేసి వచ్చారు, ఇక్కడికి వచ్చి నాకు చెప్తున్నారు. ఇవన్నీ ఎవరన్నా విన్నారనుకో, వీళ్ళిద్దరు కలిసి చేశారని చెప్పేసి ఏమన్నా జరిగితే మళ్ళీ ఎవరైనా రెస్పాన్సిబిలిటీ?
ఇద్దరు కలిసి ఏం చేస్తారా అబ్బా? ఇద్దరు కలిసి ఏం చేయలేరు.
ఏం చేయలేరు ఏందండి, పోలీసు వాళ్ళు ఏమైనా చేయగలరండి అసలు?
కాదండి, మీరు మళ్ళా మళ్ళా అడుగుతున్నాను, నేనైతే నిన్నేం చేయలేదు. నేను ఇంట్లో నుంచి పారిపోయి వచ్చినా అని చెప్పి పదే పదే చెప్పినా నీకు. నాకు ఇల్లు చూడలేవా నువ్వు?
నా ఇల్లు చూడలేను నేను, ఎవరిని చూడలేను నేను, నాకు నేనే చూసుకోలేను అసలు. ఇప్పుడు
ఒకసారి నాకెళ్ళి తూరు, ఒకసారి తూరి ముఖం తిప్పి నా వైపు చూడు, చూడండి.
నేను చూడలేనండి. మర్డర్ కాదండి, మీరు ఏదో సింపుల్గా కూరగాయలు కట్ చేసినట్టు చెప్తున్నారు. మర్డర్ కేసు అండి చేసింది మీరు, అల్లటప్ప కేసు కాదు. ఏం మాట్లాడుతున్నారు? నాకు
అందరూ అదే అంటున్నారు. నాకు చీముడు వస్తుందండి, నీకు రాస్తా.
నాకు చూడకండి ప్లీజ్, దండం పెడతా. నాకు చూడకండి ప్లీజ్, దండం పెడతా.
రాస్తా.
ఇప్పుడు మ్యాటర్ అది కాదండి, మీరేం మర్డర్ కేసు వచ్చినారు, వారేం చూస్తే మీరేం నాతో మాట్లాడుతున్నారు.
నా కళ్ళు ఎక్కలంటే నీళ్ళు వస్తున్నాయి నాకు, తుడవా?
నీకు దండం పెడతా అండి, నేను టచ్ చేయలేక నాకు భయం వేస్తుంది, ప్లీజ్ అండి,
అందరు నన్నే అంటున్నారమ్మా.
ప్లీజ్ అండి, అలా అనకండి. అయ్యో అయ్యో ఏడవకండి, ఎవరన్నా చూస్తే మళ్ళీ పరువు పోద్దండి ఇక్కడ, వద్దండి ప్లీజ్. ముందే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు,
ఎవరన్నా ఎవరన్నా వచ్చి నన్ను అడిగినారనుకో, ఎందుకు కొడుతున్నా అని, ఈ అబ్బాయి రా అంటున్నాడు అని చెప్తా.
దండం పెడతా, నా జోలికి మటు రాకండి ప్లీజ్ అండి.
ఈ అబ్బాయికి రా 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 అంటున్నాడు అని చెప్తా.
అయ్యో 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 ప్లీజ్
వస్తావా వస్తావా ఒక్కసారి వస్తావా?
అండి, ప్లీజ్, నా జోలికి మటుకు వద్దండి. నేను ఎవరంటే తెలియదు అని చెప్పండి అంతే. మా అమ్మకేం తెలిసింది అనుకో, నన్ను కైమ కేసేస్తుందండి ఖచ్చితంగా. ఇంకా మీకు దండం పెడతారండి ప్లీజ్.
మీ అమ్మకే నేను చెప్తా. మరి నన్ను ఎందుకు గెలికినారండి పోయేదారిలో?
నేను నా పాట నేను కూర్చోంటే మీరు వచ్చి మాట్లాడారు, నన్ను గెలికినంటారు ఏంటండి అసలు?
నా సాయం చేస్తానన్నారా లేదా మీరు?
సహాయం చేస్తా అంటే ఏదో ఒకటి చేస్తాం అంతే తప్ప మర్డర్ చేసిన వాళ్ళకి వచ్చి మేము ఏమో ఇంట్లో పెట్టుకుని నీకు ఏమైనా ఉందని మా పరిస్థితి.
అసలు నేను ఎవరిని చంపినానో నీకు తెలుసా? నీకు
నీ ఎవరిని చంపినా ఇక్కడ మర్డర్ మర్డరేనండి అసలు. అది
మర్డర్ ఏంటి అవుతుందండి? అది అందరు తింటారండి. మర్డర్ దాన్ని అందరు తింటారు, కాకపోతే కొందరు తినలేరు, ఎందుకంటే పెంచుకుంటారు కదా.
తింటారా? ఏంటది? ఏంటి ఏం చేసినారు అసలు ఫస్ట్ మీరు?
అదేనండి కుక్ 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 అంటే చూడు, దాన్ని ఏమంటారు మీ తెలుగులో? అదేనండి బుట్ట కింద పెడతారు.
బుట్ట కింద పెడతారా? ఎక్కడ?
నీ బుట్ట కింద కాదండి, ఊర్లో బుట్ట కింద ఉంటది కదా బుట్ట అల్లి.
ఓ సారీ, ఓకే చెప్పండి. కోడా?
ఆ కోడి అండి, మా కోడి అండి. మా
అరే హో గొరియా రే హా.
ఇంకా మళ్ళీ అచ్చమ్మ అని ఒక ఆమె ఉంటది. ఆ అచ్చమ్మ కోడి బాగా గుడ్లు పెట్టి పిల్లలు చేస్తుంది. ఆ అది నేను తట్టుకోలేక, ఆ కుళ్ళు భరించలేక దాన్ని చంపేసిన. చంపేసినందుకు ఆమె నన్ను కొట్టడానికి వచ్చింది. ఆమె కొట్టడానికి వచ్చిందని చెప్పి మా నాన్న మా అమ్మ అందరు కొట్టడానికి వచ్చినారు. అందుకే ఇంట్లో నుండి పారిపోయి వచ్చిన.
మీరు కోడి చంపినందుకు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. మీకు మళ్ళీ నేను రూమ్ ఇవ్వాలా? అది కేసు.
నువ్వేమో పోలీసులకు అప్పచెప్తాను, కోడిని చంపినందుకు పోలీసులు ఏం చేస్తారండి పాపం.
తప్పు మీది కాదండి, నాది ఫస్ట్. ఎందుకంటే మంచిగా నేను నించోనేవాడిని, మీరు వచ్చి గెలుక్కున్నారు చూడు. నీదంతా స్టోరీ చూసినారా? ఏమన్నా న్యాయం ఉంది చెప్పండి అసలు ఇది?
న్యాయం ఉందండి. సరే నువ్వు ఆడికెళ్తే ఆడికొస్తా, నన్ను తీసుకుపోతురా.
నాకు వద్దండి ప్లీజ్, దానిలో ఇది కాకండి.
కాదండి, ఇప్పుడు నాకు ఇల్లు చూపిస్తానన్నారు కదా, నాకు ఒక్కసారి కూడా పెళ్లి కాలేదు తెలుసా.
నే నా నా ప్లీజ్ దండం పెడతా, నన్ను వదిలేసేయండి ప్లీజ్, ఓకేనా?
నేను నీ కాడికి వస్తా, నీ హాస్టల్లో నేను నీ హాస్టల్లో ఉంటా
వద్దు వద్దు వద్దు, బాయ్ బాయ్, నాకు అవసరం లేదు అసలు, నాకు అవసరం
లక్కర్లో నిన్ను చూసినానే పోరి లవ్వాడినానే.
లేదు, నాకొద్దు నాకొద్దు.
నీ హాస్టల్లో ఉంటారే. హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. ఈ గబ్బు నా కొడుకు కొద్దిగా లవ్ లో పడతాడు అని చెప్పి ట్రై చేసినా కానీ ఈ గబ్బుడు లవ్ లో పడలేదు. సో ఈ గబ్బు నా కొడుకు కోసం ఇంకొక వీడియో అయినా సరే ఈ గబ్బుడితో మళ్ళీ వీడియో తీస్తాను. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టిగా కొట్టు పడే.